శ్రీమాత్రే నమః. శక్తి స్వరూపిణి అమ్మవారి నవరాత్రులు వచ్చేశాయి. ఈ 2025 సంవత్సరంలో ప్రత్యేకంగా 10 రోజుల పాటు అమ్మవారిని ఆరాధించే అదృష్టం మనందరికీ లభించింది. ప్రతిరోజు అమ్మవారు కొత్త రూపంలో దర్శనమిస్తూ భక్తుల జీవితాల్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తారు. ఈ 2025 సంవత్సరంలో జరగబోయే శారద నవరాత్రులు చాలా ప్రత్యేకమైనవి. ఎందుకంటే ఈసారి అమ్మవారిని 9 రోజులు కాదు, 10 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించుకోబోతున్నాం. అయితే ప్రతిరోజు అమ్మవారికి ఏ అలంకారం చేయాలి, చీర వర్ణం, నైవేద్యం, పుష్పం, ఏ పారాయణం చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Nachhite Like చేయండి, మరో 10 మందికి ఈ వీడియో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దామా మరి? సెప్టెంబర్ 22 సోమవారం, పాడ్యమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమివ్వనున్నారు. చీర గులాబీ రంగు, నైవేద్యం పరమాన్నం, పువ్వులు మందార పువ్వులు. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదండి, ఆ రోజు మందార పువ్వులు పెట్టాలి. ఇక మనం పారాయణం చేయాల్సింది లలితా త్రిశతి పారాయణం చేయాలి. సెప్టెంబర్ 23 మంగళవారం, తిథి విధియ. ఈరోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమివ్వనున్నారు. చీర ఆరెంజ్ కలర్, నైవేద్యాలు కొబ్బరి అన్నం, అల్లపు గారెలు నివేదించుకోవాలి. తామర పువ్వులు సమర్పించి గాయత్రీ కవచం పారాయణం చేయాలి. సెప్టెంబర్ 24 బుధవారం, తిథి తదియ. అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. చీర రంగు నీలం, నైవేద్యం పులిహోర లేదా మినపవడలు, మల్లెపూలు సమర్పించి అన్నపూర్ణ అష్టకం చదువుకోవాలి. సెప్టెంబర్ 25 గురువారం, తిథి చవితి. ఈరోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమివ్వనున్నారు. చీర రంగు పసుపు రంగు.
నైవేద్యాలు పాయసం, రవ్వ కేసరి నివేదించాలి. మందారాలు, మల్లెలు సమర్పించి కాత్యాయని దేవి స్తోత్రం పారాయణం చేయాలి. సెప్టెంబర్ 26 శుక్రవారం, తిథి పంచమి. అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమివ్వనున్నారు. చీర రంగు గులాబీ రంగు. ఇక నైవేద్యాలు పూర్ణాలు, రవ్వ కేసరి నివేదించి ఎర్ర గులాబీలు సమర్పించి లక్ష్మీ అష్టకం చదువుకోవాలి. సెప్టెంబర్ 27 శనివారం, తిథి షష్ఠి. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరిదేవిగా మనకి దర్శనమివ్వనున్నారు. చీర రంగు పసుపు రంగు. నైవేద్యాలు రవ్వ కేసరి లేదా పాయసం నివేదించుకోవాలి. గులాబీ పువ్వులు సమర్పించి లలితా సహస్రనామాలు చదువుకోవాలి. సెప్టెంబర్ 28 ఆదివారం, తిథి సప్తమి. అమ్మవారు శ్రీ మహాచండీదేవి రూపంలో దర్శనమిస్తారు. చీర రంగు బంగారు రంగు చీర. నైవేద్యాలు కట్టుపొంగలు నివేదించి పసుపు పువ్వులు సమర్పించి చండీ లేదా దుర్గ సప్తశతి పారాయణం చేయాలి. సెప్టెంబర్ 29 సోమవారం, తిథి అష్టమి, మూలా నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. చీర రంగు తెలుపు. పాయసం, శాకాన్నం నివేదించి తెల్ల తామర పువ్వులు సమర్పించి సరస్వతీ ద్వాదశనామ స్తోత్రం చదువుకోవాలి. సెప్టెంబర్ 30 మంగళవారం, దుర్గాష్టమి. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. చీర రంగు ఎరుపు. కదంబం లేదా కలగలుపు కూర నివేదించాలి. ఎరుపు రంగు పువ్వులు సమర్పించి దుర్గా సప్తశతి పారాయణం చేయాలి. అక్టోబర్ 1 బుధవారం, మహానవమి. అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని దేవి రూపంలో దర్శనమిస్తారు. చీర రంగు నీలం. చక్కెర పొంగలి నివేదన చేసి శంకు పుష్పం సమర్పించి మహిషాసురమర్దిని స్తోత్రం పఠించాలి. అక్టోబర్ 2 గురువారం, విజయదశమి. చివరి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిస్తారు. చీర ఆకుపచ్చ. నైవేద్యాలు దద్దోజనం, మహానివేదనం సమర్పించి ఆ రోజు విజయదశమి కనుక ఆయుధ పూజ చేస్తారు. ఇలా ప్రతిరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, విజయాలు మన జీవితంలో కలుగుతాయి. ఆ అమ్మవారి దయ, కరుణా కటాక్షాలు మన అందరి జీవితాల్లో కలగాలని, విజయాలు చేకూరాలని కోరుకుంటూ ముందుగా మిత్రులందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. మరో మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్.